మరి నూట ముప్పై తొమ్మిదవ మేడేను మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పురస్కరించుకొని మరి ఇక్కడ జెండా ఆవిష్కరణ గావించుకున్నాము. మరి ఏదైతే చికాగో నగరంలో మరి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం మనము పద్దెనిమిది గంటల పనిదినాన్ని ఎనిమిది గంటలకు కుదించుకొని మనము హక్కులు సాధించుకున్నామో, మరి ఇప్పుడు bjp కేంద్రంలో పాలిస్తూ నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కేంద్రం ఈ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి అన్యాయం చేసి వాళ్ళ యొక్క హక్కులను కాలరాసి వాళ్ళ యొక్క ఈ ఎనిమిది గంటల పనిదినాన్ని మళ్ళీ పన్నెండు గంటలు చేసి ఈ మిగతా ఏదైతే ఎక్సర్సైజ్ పనిచేసే ఈ నాలుగు గంటలు ఉన్న దాన్ని వెట్టి చాకిరీగా మార్చి మళ్ళీ పురాణతటువంటి వెట్టి చాకిరికి మళ్ళా దారులు వేసే విధంగా ఈ bjp ప్రభుత్వం పాలి పరిపాలిస్తున్నది. కనుక అన్ని జాతీయ కార్మిక సంఘాలు కూడా మే నెల ఇరవై తారీఖున జాతీయ బంధు దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చినాయి. మన భవన నిర్మాణ కార్మిక సంఘం కూడా అందులో పాల్గొని ఈ జాతీయ ఈ దేశవ్యాప్త బంద్ను విజయవంతం చేసి కార్మిక కార్మికుల యొక్క ఐక్యతను కేంద్ర ప్రభుత్వానికి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతో ఉన్నది. కనుక కార్మికులందరూ ఇందులో పాల్గొనాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ప్రియమైన ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, కామ్రేడ్స్, నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇరవై నాలుగు గంటల పని దినాన్ని రద్దు చేయాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టాలని అమెరికా నగరంలో చికాగో అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మికులు తమ రక్తాన్ని చిందించి ఎర్ర జెండా పోరాట చిహ్నాన్ని ప్రపంచ కార్మికులకు అందించడం జరిగింది. ఈ ఆ పోరాట దినం చికాగో అమరవీరుల త్యాగాల ఏవైతున్నాయో ఆ త్యాగాల పల్లకిలో ఆ పోరాట దినాన్ని లో ఆ ప్రాణాలు అర్పించిన అమరవీరులు మనకేం చెప్పారంటే, ప్రపంచంలో దోపిడీ పీడలు లేని కార్మిక రాజ్య స్థాపన మొదటిది, తర్వాత సామ్రాజ్యవాద దోపిడీ నుంచి ఈ దేశాన్ని రక్షించాలనేది రెండవది. శ్రమజీవులు ఉత్పత్తి సాధనాలన్నీ పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదుల చేతుల్లో ఉంది కాబట్టి ఉత్పత్తి సాధనాలన్నీ కార్మిక వర్గం సొంతం కావాలనేది. అదే రకంగా ఈ దేశంలో అనేక పద్ధతులలో దోపిడీ అనేది కొనసాగుతుంది ప్రపంచంలో. ఆ దోపిడీలకు అన్ని వ్యతిరేకంగా వీరోచితమైన పోరాటాలకు కార్మిక వర్గం సంసిద్ధం కావాలని ఆ చికాగో పోరాట వీరులు మనకిచ్చిన సందేశం, వాళ్ళ త్యాగాల స్ఫూర్తితో మనం అందుకున్న వాళ్ళ హక్కులు. కాబట్టి చికాగో అమరవీరుల పోరాట స్ఫూర్తితో ప్రపంచంలో ఎర్రజెండా సగ భాగాన్ని జయించింది. అలాగే ప్రపంచంలో ఏదైతే యుద్ధోన్మాది ఉన్నాడో హిట్లర్, నాజీల సైన్యాన్ని హిట్లర్ను ఉచ్చలు పోయించింది ఎర్రజెండా. కామ్రేడ్ స్టాలిన్ను చూసి గుండె అయిపోయి గుడుకుమన్నాడు హిట్లర్. అలాంటి పోరాట చరిత్ర కలిగిన ఎర్రజెండా ఉన్నది. కాబట్టి ఈ పోరాటాల నేపథ్యంలో మరింత మన మీద ఇంకా బాధ్యత పెరిగింది. చికాగో అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో వాళ్ళ పోరాట, వాళ్ళ ఉద్యమాల, వాళ్ళ రక్తతర్పణ సాక్షిగా మనం మరింత పోరాటాలకు పునరంకితం కావాల్సిన అవసరం ఏర్పడింది. భారతదేశంలో డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర దేశంలో కేవలం నరేంద్ర మోడీ నరహంతక ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి ఈరోజు భారతదేశంలో ఉండే ఖనిజ సంపద, ఈరోజు బొగ్గు గనులను, రైల్వేని, ఓడరేవులను, విమానాశ్రయాలను, అడవులను, గుట్టలను అన్నీ కూడా కార్పొరేట్ శక్తులకు, అంబానీ ఆదానీలకు, మల్టీనేషనల్ కంపెనీలకు దారదత్తం చేసే పద్ధతిని కొనసాగిస్తుండ్రు. కాబట్టి ఇవన్నిటికీ వ్యతిరేకంగా పోరాటాలకు సంసిద్ధం కావాలి. రెండు వందల సంవత్సరముల క్రితం నుంచే అడవిలో ఆదివాసుల హక్కుల కోసం అనేక పోరాటాలు జరిగినాయి. ఆ రోజు నక్సలైట్ లేరు, మావోయిస్టులు లేరు. గత యాభై సంవత్సరాలుగా మావోయిస్టులు వాళ్ళకు అండగా ఉండి కొన్ని పోరాటాలు చేస్తాను. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఇది వాళ్ళు కూడా భారతీయులే, భారత రాజ్యాంగంకు అనుకూలంగా పనిచేయవలసిందే. కాబట్టి గవర్నమెంటు ఏదైతే కర్రెగుట్టల ప్రాంతంలో విచక్షణ రహితంగా పోలీస్ ఆపరేషన్ చేస్తారో మిలిటరీది, దాన్ని తక్షణమే ఆపాలని భారత Communist Party, Singareni Collieries Workers Union, ఈ దేశంలో ఉండే అన్ని వామపక్ష పార్టీలు అన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. అదే రకంగా మావోయిస్టు పార్టీ కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రపంచంలో అనేక పోరాటాల నేపథ్యంలో భారతదేశం పక్కకే ఉన్న శ్రీలంక కానీ, భారతదేశం పక్కకే ఉన్న నేపాల్లో కానీ ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే పార్లమెంటరీ ప్రజాస్వామ్య పంతలో అధికారానికి రావడం జరిగింది. అందులో భాగంగా ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మారుతున్న సాంకేతిక పరిజ్ఞానం పట్ల మనకు అవగాహన పెంపొందించుకొని మీరు కూడా జనశ్రీ జీవన స్రవంతిలోకి రావాలని మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ సకల ప్రజల సౌకర్యాలు, ప్రపంచవ్యాప్తంగా ప్రజల సౌకర్యాలతో పాటు భారతదేశ ప్రజల సకల సౌకర్యాలు కలగాలంటే కేవలం దోపిడీ పీడలు లేని కార్మిక వర్గ రాజ్య స్థాపనకే మనందరం ముందుకు పోవాలి. చికాగో అమరవీరుల పోరాట స్ఫూర్తితో అనుగుణంగా వాళ్ళ ఆ రోజు వాళ్ళు ఆ రోజు మనకు దిశ నిర్దేశం చేసిన హక్కుల కోసం మనం నిరంతరం కార్మిక వర్గం పక్షాన, పేద ప్రజల పక్షాన మనం పోరాటాలకు సంసిద్ధం కావాల్సిన అవసరం ఉంది. చికాగో అమరవీరుల త్యాగాల పల్లకిలో పురికిపుచ్చుకొని మరింత త్యాగపూరితమైన పోరాటాలకు ఈ మేడే సందర్భంగా పునరంకితం కావాలని కమ్యూనిస్టు పార్టీకి, ప్రజా సంఘాల శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా.